అతడో పోలీస్ అధికారి, సీఐగా గౌరవనీయ స్థానంలో పనిచేస్తున్న అతగాడి కామోన్మాదం గురించి తెలిస్తే నోట మాట రాదంతే. ప్రజలకు రక్షణ కల్పించే గౌరవనీయ ఉద్యోగంలో ఉన్న అతగాడు సభ్య సమాజం తలదించుకునే దారుణానికి పాల్పడిన వైనం షాకింగ్గా మారింది. తాజాగా అతడిపై అత్యాచార కేసుతో పాటు పోక్సో కేసును నమోదు చేసినప్పటికీ అతడు చేసిన పనికి ఆ కేసులు చిన్నవే అన్న మాట వినిపిస్తోంది. అసలేం జరిగింది? ప్రస్తుతం భూపాలపల్లి we are సీఐగా పనిచేస్తున్నాడు బండారి సంపత్. రెండు వేల ఇరవై రెండులో కాకతీయ వర్సిటీ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా పనిచేశాడు. ఆ టైంలో హనుమకొండలోని ఒక కాలనీకి చెందిన మహిళతో పరిచయం ఏర్పడింది. అది సన్నిహిత సంబంధంగా మారింది. ఆ తరువాత ఖమ్మం జిల్లాకు సీఐగా బదిలీ అయ్యాడు. అయినప్పటికీ ఆమెతో స్నేహాన్ని కంటిన్యూ చేశాడు. ఇదిలా ఉంటే ఇటీవల అతను జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో we are సీఐగా ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు. ఈ క్రమంలో అతడిలో తప్పుడు ఆలోచనలు కలిగాయి. సదరు మహిళకు ఉన్న పదహారేళ్ల కుమార్తె మీద ఇతగాడి కన్ను పడింది. అదును చూసి ఆమెను అత్యాచారం చేశాడు. ఇతడి దుర్మార్గాన్ని ఆ బాలిక తల్లికి చెప్పడంతో ఆమె కేయూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. దీంతో స్పందించిన పోలీసులు వెంటనే బాధితురాలి ఇంటికి వెళ్లి విచారించారు. అనంతరం ci sampath మీద అత్యాచారంతో పాటు పోక్సో కేసును నమోదు చేశారు. ఇతడి దుర్మార్గం ముందు ఆ కేసులు సైతం చిన్నవే అన్న మాట పలువురి నోట వినిపిస్తోంది.
Inspector Bandari Sampath who is working at Bhupalpally, ఆయన మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది పోక్సో యాక్ట్లో. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆయన నిన్న కస్టడీలో తీసుకోవడం జరిగింది. సో దాని మీద ఎంక్వైరీ కూడా ఇంకా నడుస్తుంది. సో మెడికల్ రిపోర్ట్స్ కానీ మిగతా అన్ని తీసుకున్న తర్వాత మేము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రొసీడ్ అవుతాము. ఈరోజు అతన్ని కోర్టుకు తరలించడం జరుగుతుంది. ఎవరైనా ఈ ఇలాంటి కేసులకు పాల్పడ్డట్టయితే, ఇలాంటి నేరాలకు పాల్పడ్డట్టయితే కఠినంగా చట్ట పరిధిలో శిక్షించబడుతుంది. వాళ్ళకు వాళ్ళ పట్ల మేము కఠినంగా వ్యవహరిస్తాము. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి నేరాలకు పాల్పడొద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.